నమస్తే, welcome to AP news. సత్యసాయి జిల్లా మడకశిర mla ఎమ్మెస్ రాజు పట్టణంలోని అన్ని ప్రభుత్వ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే రాజు మాట్లాడుతూ అధికారులు అందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజల సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించాలని తెలిపారు. అంతేకాకుండా అభివృద్ధి పనుల్లో చురుగ్గా పాల్గొనాలని ఎమ్మెల్యే రాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో మడకశిర పట్టణంలోని అన్ని ప్రభుత్వ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మంత్రితో ఎస్సీ గారికి చెప్పించిన, పాత ఎస్సీ గారికి చెప్పించిన, కొత్త ఎస్సీ గారికి చెప్పించిన, మీకు చెప్పిన. కాబట్టి వాళ్ళు ఎత్తకపోమని చెప్పినారు. అవి ఎత్తకొచ్చుకుని పెట్టుకున్నాను. అవి వచ్చినట్టు ఈజీగా తెచ్చుకోవచ్చు మనం.
రేపే నేను వెహికల్స్ అరేంజ్ చేసుకుని రెడీగా ఉంటాను.
ఓకే సార్, నేను ఆడికి ఎత్తే చోట రేపు ఉంటా సార్.
Right, thank
ఇక్కడ ఏపీ ఇండస్ట్రియల్ ఏరియా ఉందన్న. సో వాళ్ళకు నీళ్ళు ఇవ్వాలన్న ఇప్పుడు మరి ఆ రోజు చెప్పారు కదా. సో ఇక్కడ రెండు ట్యాంకులు ఉన్నాయన్న వాళ్ళకు, బ్రహ్మచిన్నారి, దాయరకుంట. ఈ రెండు ట్యాంకులను మనం రెనోవేట్ చేసి దానిలోకి నీళ్లు నింపి ప్రతి సంవత్సరంకు వీళ్ళకు ఎంత నీళ్లు కావాలో మొత్తం నింపేస్తామన్న దానిలో. ఫస్ట్ ప్రయారిటీ దాన్ని నింపేస్తాం. నింపిన తర్వాత మడకశిర నింపుతాము. ఆ తర్వాత కెనాల్ తీసుకొచ్చి ఇట్లా తీసుకొచ్చి మళ్ళీ రెండు అగలి మా అమరాపురంకు మనం నీళ్ళు కిందికి పంపిస్తాం. అక్కడ కూడా ఇంకోటి ఉందన్న, మనకి ఇట్లా వెళ్ళేటప్పుడు కూడా అవసరం అనిపిస్తే దీని నుండి మళ్ళీ మడకశిర కెనాల్ కూడా, మడకశిర ట్యాంక్ కూడా నీళ్ళు తీసుకోవచ్చు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇది తయారు చేయడానికి మాకు.
పట్టణంలో వసూలు చేసేది మాత్రం ఏమాత్రం ఉండకూడదు, అది సీరియస్. అది వాళ్ళు వస్తే మాత్రం జైలుకి పోదాం. ఎవరు డబ్బులు వసూలు చేస్తే వాళ్ళు జైలే, రెండో ఆలోచన లేదు. అర్థమైందా?
అందరు కలిసి చేసుకోవాలి కదా. మీరు సభ్యులకేమో మీకు నెల నెల జీతం వస్తుంది కదా. సభ్యులకి ఏం రాదు కదా. వాళ్ళు ఉన్నారు కాబట్టే మీకు ఉద్యోగం. మీరు వాళ్ళని ఇబ్బంది పెడితే ఎట్లా తల్లి? పెట్టలేదు, ఎవరో ఒకరిద్దరు పెట్టినారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పను, అందరు మంచి వాళ్ళే. ఇంకా ఆ ఇద్దరు పేర్లు కూడా నెక్స్ట్ మీటింగ్కి రానియద్దండి. ఖచ్చితంగా 2-3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మీతో మాట్లాడతాం 10 నిమిషాలు. మీకు ఏ ఏ విషయం ఉన్నా అన్ని మీ దగ్గరికి పోయి మీరు పని చేసుకోండి. శాంక్షన్ అయిన సబ్ స్టేషన్లు మనం ఎందుకు వర్క్ స్టార్ట్ చేయడం?
sir. Sanction substations ఇప్పుడు 3 అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి సార్. రెడీ, ఈ మంత్లో అయిపోతాయి సార్. సార్ వైబీహళ్ళి ఆల్మోస్ట్ అయిపోవచ్చింది సార్. ఇంకా 3 బ్రేకర్లు వస్తే అయిపోతుంది. కదిరేపల్లి ఆల్మోస్ట్ అయిపోయింది సార్. ఇక్కడ గుడిబండది సైట్ ఇచ్చేస్తే స్టార్ట్ చేస్తాం సార్.
గుడి బండి.